అందరికీ నమస్కారం అండి. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. సో ఎవరైతే మాకు విజయవాడ సిటీకి దగ్గరలో, అలాగే ఔటర్ రింగ్ రోడ్కి మరియు నేషనల్ హైవేకి దగ్గరగా అపార్ట్మెంట్ ఫ్లాట్ ఉండాలి, స్పేసియస్గా ఉండాలి మరియు అన్ని అమ్యూనిటీస్తో చాలా తక్కువ బడ్జెట్లో కావాలి, కేవలం ఇరవై రెండు నుంచి ముప్పై లక్షల మధ్యలోనే డబుల్ బెడ్రూమ్ అదేవిధంగా త్రిబుల్ బెడ్రూమ్ కావాలి అని చూసేవారికి ఇది మంచి అవకాశం అనమాట అండి. సో ఈ వీడియోలో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ మినీ గేటెడ్ అపార్ట్మెంట్లో ఎనిమిది ఫ్లాట్స్ అనేవి బ్యాంకాక్లో సేల్కి వచ్చాయండి. ఇందులో మనకి ఏడు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ మరొక త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చాయి. ఇంతకుముందు కూడా మనకి ఇది ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందనమాట అండి. అప్పుడు మనకి త్రిబుల్ బెడ్రూమ్ సుమారుగా నలభై ఐదు లక్షల పైనే వేలంలో సేల్కి అనేది వచ్చిందనమాట. ఇప్పుడు రేట్ అనేది బాగా తగ్గించారనమాట అండి. సో చూడొచ్చండి, ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. ఇది గుంటుపల్లి ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అనేవి సేల్కి వచ్చాయండి. సో ఇప్పుడు మనం లోపల వీడియో అనేది చూద్దాం. ఎంట్రన్స్ ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. ఎదురుగానే కబోర్డ్ వర్క్ తోటి మంచి టీవీ యూనిట్ అనేది ఇచ్చారనమాట అండి. హాల్ స్పేసు, బెడ్రూమ్ స్పేసు మరియు కిచెన్ స్పేస్లో కూడా మనకి మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ అనేది చేయడం జరిగిందండి. అలానే చుట్టూరా వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా మనకి యూటిలిటీ స్పేస్ అనమాట అండి. సేఫ్టీగా కూడా మనకి ఐరన్ ఫ్రేమ్స్ అనేవి ఇచ్చారనమాట. సో చాలా స్పేషియస్గా ఉన్నాయండి బెడ్రూమ్ ఫ్లాట్స్ అనేవి. ఇక్కడ మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది సుమారుగా టోటల్ ఎస్ఎఫ్టీ అనేది ట్వెల్వ్ హండ్రెడ్ ఎబోనే ఎస్ఎఫ్టీ వస్తుందండి. త్రిబుల్ బెడ్రూమ్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎబో ఎస్ఎఫ్టీ అనేది వస్తుంది అనమాట అండి. త్రిబుల్ బెడ్రూమ్కి అన్డివైడెడ్ షేర్ కింద అరవై గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్కి అయితే నలభై గజాలు అన్నమాట. సో మనకి ఇక్కడ వేరియేషన్స్ అనేవి ఉన్నాయన్నమాట అండి ప్రైస్ వైజ్గా. రెండు ఫ్లాట్స్ వచ్చేసరికి ఈ రెండు కూడా కాస్ట్ అనేవి ఇరవై రెండు లక్షల తొంభై నాలుగు వేల నుంచి ఆర్పీ ప్రైస్ అనేది స్టార్ట్ అవుతాయి అనమాట అండి. మరి ఇంకో రెండు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అనేవి ఇరవై రెండు లక్షల డెబ్బై మూడు వేల నుంచి ఆర్పీ ప్రైస్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకో రెండు డబుల్ బెడ్రూమ్స్ అనేవి ఇరవై నాలుగు లక్షల ఎనభై తొమ్మిది వేల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చాయన్నమాట అండి. అదే త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది మనకి ముప్పై రెండు లక్షల పదిహేడు వేల ఆర్పీ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట అండి. ఇవన్నీ కూడా వేలంపాట స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి మనకి రేట్ అనేది పెరగడం వస్తుంది అనమాట అండి. అది కాంపిటీషన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలనే మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఇంత ముందు కంటే కూడా బ్యాంకాక్స్లో ఇప్పుడు చాలా తక్కువ ప్రైస్కి సేల్కనే వచ్చాయన్నమాట అండి ఈ ప్రాపర్టీస్ అన్నీ కూడా. సో మిస్ చేసుకోమాకండి. ఇది మనకి గు- గుంటుపల్లి ప్రైమ్ లొకేషన్లో డాన్ బాస్కో స్కూల్ దగ్గరికి ఈ అపార్ట్మెంట్స్ అనేవి సేల్కి వచ్చాయన్నమాట అండి. మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. అద అదేవిధంగా విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే కూడా చాలా దగ్గరకు వస్తుందండి అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అనేవి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీస్ అనేవి యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.